అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మగాళ్ళకి ఉపయోగపడే కొన్ని విషయాల్ని మీకైతే చెప్పబోతున్నాను. ఈ యొక్క వీడియో అనేది పూర్తిగా మగాళ్ళకే ప్రత్యేకంగా చేయబడుతున్నది. వారి యొక్క సమస్యలు ఏమైతే ఉన్నాయో, అంటే వారు పర్సనల్గా బాధపడుతున్న సమస్యలు ఏమైతే ఉన్నాయో ఆ సమస్యల కోసం ఈ చిట్కాలు అయితే నేను చెప్తూ ఉన్నాను. దీన్నైతే మీరు పూర్తిగా చివరి వరకు చూసి ఈ ప్రయత్నాన్ని మీరు చేయండి. అప్పటిదాకా మీరు బాధపడుతున్నారు అంటే ఏం బాధ ఏంటి అంటే, మీరు స్త్రీ వద్దకు వెళ్ళి సరిగా సరైన ఒక ఆనందం పొందలేక, అలాగే ఆమెకు కూడా సరైన ఆనందాన్ని ఇవ్వలేక ఎవరైతే బాధపడుతున్నారో వారికి యొక్క వీడియో అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. వారి గతంలో ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్య పూర్తిగా పరిష్కారం అయిపోతుంది. అంటే ఎలాంటి ఔషధాలు అవసరం లేకుండానే ఆహారం ద్వారానే మీకున్న సమస్య పూర్తిగా పరిష్కారం అయిపోతుంది. ఇది అతి ప్రాచీన పద్ధతి. పురాతన కాలంలో ఇలా ఎక్కువగా పెద్దవాళ్ళు సలహా ఇచ్చేవాళ్ళు, ఈ విధంగా చేసుకోండి మీకున్న సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేవాళ్ళు. మరి తర్వాత ఎలా మనం దీన్ని ఉపయోగించుకోవాలి, దీనితో పాటుగా ఏమి చేయాలి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఈ యొక్క వీడియో అనేది మీకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా మంచి వీడియో కూడా ఇది. మన ప్రకృతిలో ఉన్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఆహార అలవాట్ల ద్వారానే మనకున్న సమస్యలు పరిష్కారం మనం చేసుకునే పద్ధతి ద్వారా నేను వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ వీడియో దయచేసి చివరి వరకు చూడండి. వీడియో చాలా బాగుంటుంది, మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా కామెంట్, మీకు ఏదైనా చెప్పాలనిపిస్తే కూడా కామెంట్ అయితే కూడా రాయండి. మీకు ఏదైనా అనుమానం ఉన్నా కూడా కామెంట్ అయితే రాయండి. నేను చక్కగా అయితే మీకు నేను రిప్లై అయితే ఇస్తాను. ఇది తంగడి చెట్టు. తంగడి చెట్టు, అవి తంగడి పూలు చూడండి. పువ్వులు పసుపు వర్ణంలో ఉన్నాయి. ఆకులు చాలా పల్చగా ఉంటాయి, పట్టుకుంటే మృదువుగా జారిపోతున్నట్టు ఉంటాయి. చిన్న చిన్న కాయలు కూడా ఉంటాయి చూడండి, మొగ్గలు చూసారా? తంగేడు అందరికీ తెలిసిందే. ఈ తంగేడు పూలు రేల పూల చెట్టు మాదిరిగానే ఉంటాయి. అంటే రేల పూలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. కాకపోతే రేల పూటకి రేల పూలకి అవి కూడా పసుపు వర్ణంలో ఉన్నప్పటికీ వాటికి వీటికి కొంచెం తేడా అయితే ఉంటుంది. మనం చూసి మాత్రమే వీటిని మనం గుర్తుపెట్టుకోగలం.
చూసారు కదా. మరి ఈ చెట్టు అనేది, ఈ తంగడి చెట్టు అనేది మగవారి యొక్క పర్సనల్ సమస్యలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎంతో కాలంగా వారు బాధపడుతున్న వాళ్ళకి ఈ చెట్టు మహా అద్భుతమైన వైద్యం అని చెప్పవచ్చు. ఎలా అంటే ఈ చెట్టు యొక్క బెరడు కానీ, ఆకులు కానీ, పువ్వులు కానీ అన్నీ కూడా వేర్లతో సహా అన్నీ కూడా ఔషధ గుణాలే. ఈ చెట్టులో పనికిరానిదంటూ ఏది లేదు. అయితే మనం ఇప్పుడు పూల ద్వారా వైద్యం చూద్దాం. పూల ద్వారా మగాళ్ళకున్న సమస్యల్ని ఎలా పరిష్కారం చేసుకోవచ్చో చూద్దామండి. ఎవరైతే ఆనందం లేక జీవితంలో బాధపడుతున్న మగాళ్ళు ఉన్నారో వారికి ఇది చాలా అద్భుతం. వాళ్ళు ఏం చేయాలంటే ఈ పూలని ఒక మూడు గుప్పెళ్ళు పూలు తీసుకోండి. ఇదిగో చూడండి, బాగా విచ్చుకున్న ఈ రెబ్బలు, పసుపు వర్ణంలో ఉన్న ఈ రెబ్బలు, ఈ రెబ్బల్ని మూడు గుప్పెళ్ళుగా తీసుకోండి. మూడు గుప్పెళ్ళ మోతాదుగా సరిపోతుంది. తీసుకున్న తర్వాత స్వచ్ఛమైన ఆవు నెయ్యి, కల్తీ లేని ఆవు నెయ్యి తీసుకోండి. కపిల గోవు ఆవు నెయ్యి అయితే ఇంకా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ కపిల గోవు ఆవు నెయ్యిని తీసుకొని దీన్ని ఒక బాండీలో వేసి, అంటే ఒక మూడు నాలుగు స్పూన్ల ఒక బాండీలో వేసుకొని ఇందులో ఈ మూడు ఈ మూడు యొక్క గుప్పెళ్ళు ఏదైతే మనం తీసుకున్నామో పూలని, వీటిని వేసి దోరగా వేయించండి. దోరగా అంటే బాగా ఆ నెయ్యిలో అదంతా వేయించాలి. నెయ్యి బాగా ఈ రెబ్బలకి బాగా పట్టాలి. పట్టిన తర్వాత దోరగా వేయించిన తర్వాత ఆ నెయ్యిలో ఈ యొక్క పువ్వులు మొత్తం కలిసిపోయిన తర్వాత దాన్ని తీసుకొని ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున పురుషుడు తినడం అలవాటు చేసుకోవాలి. బ్రష్ చేసిన వెంటనే ఆ యొక్క మనం బ్రష్ చేసిన పేస్ట్ వాసన అదంతా పోయిన తర్వాత, అంటే ఒక బ్రష్ అయ్యి ఒక అరగంట తర్వాత దీన్ని చక్కగా తీసుకొని గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఉండాలి. ఈ రకంగా ఏ పురుషుడైతే చేస్తాడో అతనికి అతని యొక్క జీవితంలో అమితమైన సుఖాలు వస్తాయి. అంటే అతను ఈ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు అతను మంచి ఒక ఒక ఆనందాన్ని పొందుతాడు. ఇది వాస్తవం, యథార్థం. ఇది ప్రాచీన మూలిక ఆయుర్వేదాల్లో వీటి గురించి బాగా చెప్పబడి ఉంది. ఇంకా దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు ఈ పూలని అంటే, ఇప్పుడు ఆవు నెయ్యిలో ఈ పూలని దోరగా వేయించుకున్నాం, ఇది ఒకటో పద్ధతి. ఇంకా రెండో పద్ధతి ఏంటంటే ఈ పూల యొక్క కషాయం తీసుకోవాలి. ఒక మూడు గుప్పెళ్ళు ఆ పువ్వుల్ని ఒక బాండీలో వేసి ఒక గ్లాసు నీళ్లు అందులో వేసి ఆ పూలు అన్నీ కూడా బాగా మునిగేలా చేసుకొని దీన్ని సన్నని మంట పైన దీన్ని వేడి చేసుకోవాలి. వేడి చేసుకుంటే బాగా వేడవుతుంది. ఆ గ్లాసు కాస్త నీళ్లు అర గ్లాస్ అయిపోవాలి, అంటే బాగా మసలగా అయిపోవాలి. ఈ కాగుతున్న సమయంలోనే ఆ పూలు యొక్క అందులో ఉన్న ఔషధాలు ఏమైతే ఉన్నాయో, ఔషధోపయోగములు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దాంట్లోకి వచ్చేస్తాయి నీళ్ళల్లో. ఇప్పుడు చివరిగా దీన్ని వడగట్టుకొని ఆ వచ్చిన పిప్పి అదంతా తీసి పక్కన పడేసి ఇప్పుడు దీనిని, ఈ వచ్చిన కషాయాన్ని, ఈ తంగేడు పూల యొక్క కషాయంలో తేనె, కల్తీ లేని తేనె, మంచి తేనె, స్వచ్ఛమైన తేనె తీసుకొని ఆ తేనె కొంచెం తగినంతగా మనం తినగలిగేంతగా వేసుకొని దీన్ని ఒక టీ లాగా, కాఫీ లాగా ప్రతిరోజు ఉదయాన్నే లేదంటే రాత్రి పడుకోబోయే ముందు దీన్ని తాగుతూ ఉండాలి. ఈ రకంగా తాగుతూ ఉన్నట్లయితే నరాలకి మంచి బలం వస్తుందన్నమాట. మంచి బలం వచ్చి ఏదైతే పురుషుడు బాధపడుతూ ఉన్నాడో ఆ సమస్య పూర్తిగా పరిష్కారం అయిపోతుంది. అతను బాధపడుతున్న సమస్య, ఎంతో కాలంగా బాధపడుతున్న సమస్య. ఇది రెండవ పద్ధతి. మూడవ పద్ధతి, ఈ యొక్క పూలు తీసుకోవాలి, తంగేడు పూలని. తంగేడు పూలు ఒక మూడు గుప్పెళ్ళు తీసుకొని, లేదా మూడు లేదా నాలుగు గుప్పెళ్ళు తీసుకొని దీన్ని నీడలో ఆరబెట్టాలి. నీడలో బాగా ఆరిపోవాలన్నమాట. అంటే ఒక వారం రోజుల పాటు ఇవి నీడలో, అవకాశం ఉంటే మంచి ఎండలో కూడా ఎండబెట్టండి. ఎండబెట్టి ఇదంతా పట్టుకుంటే పుట్లు పోయేలా అయిపోవాలన్నమాట. ఇప్పుడు వీటిని రోట్లో వేసి బాగా దంచాలి. బాగా దంచి పొడి కొట్టాలి. ఇప్పుడు ఈ పొడి తంగేడు పూల పొడి. ఇది ఒక మంచి ఔషధం అన్నమాట. దీన్ని ఏం చేయాలంటే ఒక మంచి పాలు, ఆవు పాలు, కల్తీ లేని ఆవు పాలల్లో, గోరువెచ్చని పాలల్లో, ఒక గ్లాసు పాలల్లో దీన్ని ఒక స్పూన్ వేసుకొని తాగుతూ ఉండాలి. ఒక స్పూను. ఈ రకంగా ఉదయం సాయంత్రం ఇలా ఒక మండలం రోజుల పాటు, అంటే నలభై ఒక్క రోజుల పాటు ఎవరైతే తాగుతూ ఉంటారో వారికి అమితమైన మంచి బలం కలుగుతుంది. వారి యొక్క ఒంటిపైన మాంసం కూడా బాగా వృద్ధి అవుతుంది. నరాలకు మంచి పటుత్వం వస్తుంది. ఏదైతే బలహీనతల సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఆ బలహీనతలు అన్నీ తొలగిపోయి మంచి వారి యొక్క దేహానికి మంచి శక్తి అయితే కలుగుతుంది. ఇంకా ఇప్పుడు ఈ మూడు పద్ధతుల ద్వారా మనం చేసిన వాటి తీసుకోవటం ద్వారా ఎలాంటి లాభాలు ఉంటాయి అంటే, చర్మం యొక్క నలుపు వర్ణం అనేది పూర్తిగా విరిగిపోతుంది. అంటే నలుపుగా ఉన్నవారు వారు బంగారు వర్ణంలోకి వారి యొక్క దేహం అనేది, దేహ కాంతి అనేది పెరుగుతుంది. అలాగే ఒంటిపైన మంచి బలం వస్తుంది. నరాల నొప్పులు, కండరాల నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఏమైతే ఉన్నాయో ఆ నొప్పులు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే అలసటగా ఉందనుకోండి, ఎవరికైనా సరే అలసటగా ఉండి బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ పూలని ఈ మూడు పద్ధతుల్లో, అంటే ఆవు నెయ్యిలో తీసి ఆవు నెయ్యిలో దోరగా వేయించటం, అలాగే కషాయం చేసుకోవటం, అలాగే ఈ పొడి పాలతో తీసుకోవటం, ఈ మూడిట్లలో ఏదో ఒక పద్ధతి ద్వారా, ఏదైనా మూడు పద్ధతుల్లో తీసుకోవచ్చు, ఏదైనా ఒక పద్ధతి ద్వారా తీసుకోవచ్చు. అలా తీసుకుంటూ ఉన్నట్లయితే అన్ని రకాలుగా శరీర కాంతి పెరగటమే కాకుండా శరీరం యొక్క బలం కూడా బాగా పెరుగుతుంది. ఇంకా జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుందండి. జ్ఞాపక శక్తి బాగుండాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పిన ఈ యొక్క ప్రయత్నాన్ని మీరు చేయండి. ఎవరైతే అలా చేస్తారో ఇది విద్యార్థిని విద్యార్థులు కూడా బాగా ఉపయోగం. మీరు చిన్న పిల్లలకు గనక చక్కగా స్కూల్కి వెళ్తున్న పిల్లలకి, పది పన్నెండు సంవత్సరాల పిల్లలకి దీన్ని కనుక మీరు తాపించారంటే ఈ పొడి కానీ ఈ కషాయం కానీ వాళ్ళకి జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. బాగా చదువుకోవాలనే ఒక ఆలోచన కూడా వస్తుంది. అంటే ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన ఆహారంగా నేనైతే చెప్తూ ఉన్నాను. అంటే ఆ పురుషులు పెద్దవాళ్ళు తీసుకున్నట్లయితే, మంచి యుక్త వయసులో ఉన్న వాళ్ళు తీసుకుంటే వారికి మంచి బలం కలుగుతుంది. అలాగే పిల్లలు తీసుకుంటే వారికి మంచి జ్ఞానం కలుగుతు కలుగుతుంది. అలాగే వృద్ధులు ఎవరైతే వారు తీసుకున్నారో వారికి నొప్పులు ఏమైతే ఉన్నాయో నొప్పులు, బాధలు, ఆ సమస్యలు ఇవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అంటే అన్ని రకాల వయసులో ఉన్న వారికి అన్ని రకాలుగా ఇది మేలు చేస్తుంది అని నేను చెప్తూ ఉన్నాను. దీన్ని తంగడి చెట్టుని గ్రామీణ సంజీవినిగా చెప్తూ ఉంటారు. అంటే గ్రామీణ ప్రాంతంలో ఇది ఒక సంజ సంజీవిని మొక్క అని చెప్తూ ఉంటారు. ఇంకా ఈ తంగడి చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ తంగడి చెట్టు ఉన్న ప్రాంతంలో కలుపు అనేది ఉండదు. ఒక మంచి ఒక విలక్షణమైన మొక్కగా దీన్ని చెప్పుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.